ఇతను రెండో దినవృత్తాంతాల గ్రంథము 19వ అధ్యాయాన్ని మనం చదువుకుని ఏక అధ్యాయం నుంచి మరి ప్రభు తెలియజేసిన మాటలు మొదటి నుంచి చదువుకుంటే, యూదారాజైన యెహోషాపాతు ఏ అపాయమును చెందకుండా యెరూషలేమునందుండెడు తన నగరమందు తిరిగి రాగా, దీర్ఘదర్శి హనానీ కుమారుడగు యెహూ అతన్ని ఎదుర్కొనబోయి రాజైన యెహోషాపాతుకు ఇలాగు ప్రకటన చేసెను, నీవు భక్తిహీనులకు సహాయము చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడవైతివి కదా, అందువలన యెహోవా సన్నిధి నుండి కోపము నీ మీదకు వచ్చును. అయితే దేశంలో నుండి నీవు దేవతా స్తంభములను తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయుటకు నీవు మనసు నిలుపుకొని ఉన్నావు. నీ యందు మంచి క్రియలు కనబడుచున్నవి. ఈ యొక్క అధ్యాయం చదువుతున్నప్పుడు యెహోషాపాతు మరి పోయిన 18వ అధ్యాయంలో మనం చూసుకున్నప్పుడు మరి యెహోషాపాతు తనకు ఐశ్వర్యము మొదటి 18:1 చూస్తే తనకు ఐశ్వర్యమును ఘనతను అధికముగా కలిగిన తర్వాత యెహోషాపాతు ఆహాబుతో వియ్యమొందాను. మరి అక్కడి వరకు కూడా ముందు 17వ అధ్యాయం అంతా కూడా మరి చక్కగా యెహోషాపాతు గురించి మరి చక్కగా రాయబడి ఉంది. మరి ఇక్కడ మరి ఆయన మరి దావీదుని అనుసరించాడని, దాని మరి ఎవరో చేయని పని మరి అక్కడ సువార్తను ప్రకటించిన ధర్మశాస్త్రాన్ని మరి అక్కడ ప్రకటించినట్లుగా మరి కొంతమంది మరి యాజకులను లేవీయులను ఎన్నుకొని మరి వాళ్ళతో వెళ్ళి అక్కడంతా కూడా సువార్త ప్రకటించినట్లుగా మరి ధర్మశాస్త్రం బోధించినట్లుగా మనం చూసాం. ఇక్కడికి వచ్చేసరికి మరి తనకు ఐశ్వర్యము ఘనత అధికంగా కలిగిన తర్వాత యెహోషాపాతు ఆహాబుతో వియ్యమొందినట్లుగా మనం అంటే ఇక్కడి నుంచి మరి కొంచెం మరి అక్కడి వరకు బాగానే ఉన్నాడు. ఇక్కడికి వచ్చేసరికి మరి ఆహాబు అనేది భయంకరమైన విగ్రహారాధికుడు, మరి అలాంటి దేవునితో సంబంధం లేని ఒక వ్యక్తితో మరి వియ్యమొందడం అనేది మరి కరెక్ట్ కాదని మరి మనం శుక్రవారం చదువుకున్నాం. కాబట్టి ఈ రోజున మరి దేవుడు అదే మాట ఇక్కడ మనకు తెలియజేస్తాడు. యెహోషాపాతు ఏ అపాయం చెందకుండా యెరూషలేమునకు తన నగరకు తిరిగి రాగా మరి ఇక్కడ చెప్తున్న మాట, నీవు భక్తిహీనులకు సహాయము చేసి యెహోవా శత్రువు స్నేహితుడు వైతివి కదా, అందువలన యెహోవా సన్నిధి నీ మీద నుండి కోపము నీ మీదకి వచ్చింది. కాబట్టి దేవుని కోపం ఎందుకు వచ్చిందంటే దేవుని శత్రువులతో మరి స్నేహితులైనందుకు దేవుని కోపం యెహోషాపాతు మీదకి రావడం అనేది మనం చూస్తున్నాం. నిజంగానే ఇక్కడ మరి ఎందుకంటే సొంత ఆలోచనలు యెహోషాపాతు మరి ఎందుకు మరి వియ్యమొందాడు అనేది మరి తెలియదు. కానీ ఏదైతే మరి ఈయనకున్న అనుభవాలు దేవుని దగ్గర విచారణ చేసే అనుభవం ఉంది. మరి అధ్యాయంలో మనం చూసినప్పుడు యుద్ధానికి వెళ్తున్నప్పుడు మనం దేవుని దగ్గర యెహోవా దగ్గర విచారణ చేద్దామని చెప్పేసి ఒక ప్రవక్తను కూడా తీసుకొచ్చారు. కానీ ఆ ప్రవక్తను చెప్పిన విషయంలో కూడా మరి కొద్దిగా ఈయన కూడా మరి వాళ్ళు శిక్షణ కానీ ఈయన కూడా మరి కఠినంగానే ఉన్నాడు. మరి అక్కడ తర్వాత మరలా ఈయనకి శ్రమ వచ్చినప్పుడు ఈయన మరలా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు కాపాడాడు. మరి ఆ యుద్ధంలో మరి దేవుడు కాపాడినట్టుగా చదువుకున్నాం. మరి ఈ అధ్యాయంలో మరి దేవుడు ఎందుకు కాపాడాడంటే ఇక్కడ అయితే నీ దేశంలో నుండి నీవు దేవతా స్తంభాన్ని తీసివేసి దేవుని యొక్క విచారణ చేయటకు నీవు మనసు నిలుపుకున్నావు, నీ యందు మంచి క్రియలు కనబడుచున్నవి. కాబట్టి దేవుని దగ్గర మరి ఈయన అంతకుముందు చేసిన మంచి క్రియలను బట్టి మరి ఏం చేశారంటే దేవతా స్తంభాలను తీసివేయడమే కాక ధర్మశాస్త్రాన్ని మరి అక్కడ బోధించడం అనేది జరిగింది. కాబట్టి మరి దాన్ని బట్టి దేవుడు మరి అక్కడ ఆయన మొర ఆలకించినట్లుగా మరి ఇక్కడ అధ్యాయంలో చూస్తున్నాం. కాబట్టి యెహోవా మరి శత్రువులకు మరి స్నేహితుడు అయితే అన్న మాట మరి నిజంగా ఇది మన జీవితాల్లో కూడా మరి చాలా జరుగుతూ ఉంటాయండి. ఎందుకంటే ఇది మనకు తెలియకుండా తెలుసు, మన స్నేహితులు ఉంటారు, మన చిన్నప్పటి నుంచే పెద్ద తర్వాత, లేకపోతే ఏదో స్నేహితులు, లేకపోతే ఏదన్నా మరి వ్యాపార రీత్యా ఏదన్నా కానీ మనకు తెలియకుండా ఆ స్నేహం అనేది మనకు తెలియకుండా కొనసాగుతూ ఉంటుంది. వాళ్ళతో ఏకీభవిస్తాం, మరి ఇవన్నీ కూడా మనకు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మరి దేవుడు అన్నాడు, మరి అంటే అక్కడ మన ప్రవర్తనని మనం కాపాడుకోకుండా వాళ్ళతో ఏకీభవిస్తే మనం కూడా మరి ఇలాంటి పరిస్థితి, అంటే దేవుని కోపం మన మీద కూడా వస్తుందేమో, వస్తుంది అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. అయితే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే మరి ఈ యొక్క మాట గురించి నా కీర్తనలో దావీదు రాసిన కీర్తన రెండో కీర్తన 8వ వచనంలో మన దేవుడు చెప్తున్న మాట, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూ దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. అంటే దేవుడు సమస్తమును సృష్టించిన దేవుడు ఏదన్నా కావాలంటే నా దగ్గర నన్ను అడగండి, నన్ను విచారణ చేయండి అని మరి దేవుడు ఇక్కడ ఈ మాట ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూదిగంతములకు సొత్తుగాను ఇచ్చేదను. ఇక్కడ మరి ఈ యొక్క ఆహాబు దగ్గర వియ్యం అందడానికి మరి ఈయన విచారణ చేయలేదు కాబట్టి, ఎందుకంటే మరి ఈయన కూడా వాళ్ళతో పాటు కలిసిపోయినాడు కాబట్టి నీకేమైనా కావాలంటే నన్ను అడుగు, అంతేగాని మరి ఈ లోకంలో కలిసిపోవద్దు, ఎందుకంటే వాళ్ళందరూ నా శత్రువులు, నువ్వు శత్రువులతో స్నేహం చేయడం వల్ల నా కోపం నీ మీదకి వస్తుంది కాబట్టి అడిగితే మరి దేవుడు సహాయం చేయడానికి ఇక్కడ మరి సిద్ధంగా నన్ను అడుగుము, జనులను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. మరి ఈ మాట దేవుడు మరి దీన్ని బట్టి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుని దగ్గర ప్రతి విషయంలో కూడా అడగాలి. అడిగితే నేను ఏది కావాలంటే నేను దయచేసేవాడిని, నేను ఏదైనా సరే ఇవ్వగలను. ఎందుకంటే సమస్తము ఆయన మూలాన్ని కలిగినది, ఆయన మనకి ఇవ్వడానికి మరి అవన్నీ కూడా చేశాడు. కాబట్టి దేవుడు నన్ను అడుగుము, నేను మీకు ఇస్తాను. కానీ మరి ఈ విధంగా సొంత ఆలోచనల ప్రకారం ఎప్పుడైతే మరి వెళ్ళాడో మరి దేవుని కోపం ఈయన మీద రగులుకున్నట్టుగా మనం చూస్తాం. అయితే ఈయన క్రియలు మంచివి కాబట్టి దేవుడు ఈయనని కాపాడినట్టుగా చూస్తున్నాం. కాబట్టి ఈయన క్రియలు ఏంటి అనేది మనకు తెలుసు. ధర్మశాస్త్రాన్ని బోధించడం అనేది మనందరికీ తెలిసింది. ఎందుకంటే ధర్మశాస్త్రం అందరికీ బోధించాడు. ఎందుకంటే ఇక్కడ మనం ఒకసారి చూసినప్పుడు, ఎందుకంటే సొలొమోను కూడా మరి మనుషుల్ని కాపాడుకోవడానికి మరి దేవుడి దగ్గర అంటే తన రాజ్యాన్ని కాపాడుకోవడానికి, తన ప్రజలను కాపాడుకోవడానికి కూడా సొలొమోను కూడా మరి దేవుని దగ్గర మరి ప్రార్థన చేయడం మనం చూస్తాం. మొదటి రాజుల గ్రంథంలో ఆ 3వ అధ్యాయంలో మనకి కనబడుతుందండి.
3వ అధ్యాయము 9వ వచనంలో, ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడైన నాకు వివేకం గల హృదయమును దయచేయుము. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను గనుక దేవుడు అతని ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువును ఐశ్వర్యమును నీ శత్రువుల ప్రాణములైన అడక న్యాయమును గ్రహించుటకు వివేకం అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఇలాగ అడిగినందున నీ మనవి ఆలకించి ఉన్నాను. బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులు నీ వంటి వాడు ఒక్కడునూ లేడు, ఇక మీద నీ వంటి వాడు ఒక్కడునూ లేడు. కాబట్టి ఇక్కడ ఈయన కూడా మరి దేని గురించి అడిగాడంటే రాజ్యంలో తన ప్రజల గురించి, తన రాజ్యాన్ని కాపాడుకోవడానికి సొలొమోను మరి చక్కగా మరి ఇక్కడ అడిగాడు, నాకు అలాంటి ఆ జ్ఞానం ఆ వివేచన నాకు ఇస్తే నేను నా ప్రజలను కాపాడుకుంటాను, నీ ప్రజలు నేను కాపాడుతాను అని మరి చక్కగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి ఎలా కాపాడుకోవాలో మరి ఆయనకు ఆ బుద్ధి వివేచన జ్ఞానం అనేది దేవుడు అనుగ్రహించాడు. మరి ఇక్కడికి వచ్చేసరికి ఈయనంటే మరి యుద్ధాలు అంటే మరి తన తండ్రి మరి ఆయన ఆశ మరి ఆయన కూడా మరి ఎప్పుడైతే మరి అతనికి ఆస్తి వచ్చిందో, ఆస్తి వచ్చినప్పుడు ఆయన కూడా ఏ విధంగా తప్పిపోయాడో మరి ఈయన కూడా ఆస్తి వచ్చిన తర్వాత ఆ విధంగా తప్పిపోవడం అనేది మనం చూస్తున్నాం. నిజంగా మరి ఆయన కూడా 40 సంవత్సరాలప్పుడు మరి ఈయన కూడా ఇంచుమించు అదే వయసు ఉండొచ్చు. ఎందుకంటే శాపం అనేది ఎలా ఎలా వెంటాడుతుంది అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే మనకి 40 సంవత్సరాలు వచ్చిన కాడి నుంచి మరి మనలో ఉన్న మరి ఆ శాపం అనేది మనం బయటపడుతూ ఉంటుంది. 40 సంవత్సరాల దగ్గర నుంచే మనకి షుగర్లు బీపీలు మన తల్లిదండ్రులకు ఉన్న మరి షుగర్లు బీపీలు అటాక్ అయ్యే వయసు మరి అదే. మరి ఈయన కూడా ఆ వయసుకు వచ్చేసరికి డబ్బు అయితే ఎప్పుడు వచ్చిందో, తండ్రికి ఏదైనా డబ్బు వచ్చినప్పుడు ఎలా తప్పిపోయాడో మరి కుమారుడు కూడా అదే విధంగా మరి తనకు కూడా ఐశ్వర్యము ఘనత వచ్చినప్పుడు ఆ విధంగా తప్పిపోవడానికి కారణమైంది. అంటే మరి శత్రువు ఎప్పుడు కూడా మనలో మరి ఏ విధంగా మనల్ని నాశనం చేయాలని ఎప్పుడు కూడా చూస్తూ ఉంటది అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే ఇది మరి ఆ బ్లడ్ లో ఉన్నదే మరి తండ్రిలో ఉన్న బ్లడ్ మరి కుమారుడికి వస్తుంది కాబట్టి మరి ఈయన కూడా మరి తప్పు చేయడం అనేది మరి తండ్రి ఏ విధంగా చేసే దేవుని దగ్గర విచారణ చేయకుండా ఒక సంధి గురించి ఒక యుద్ధం విషయంలో మరి ఒక రాజు దగ్గర సంధి చేసుకున్నాడు. మరి ఈయన కూడా మరి ఆ విధంగా మరి వియ్యమందరం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా మరి ఒక తప్పు చేయడానికి మరి అవకాశం ఎక్కడి నుంచి వచ్చిందంటే మరి కాబట్టి అదే మరి జ్ఞాన వివేచనలు పితరుల దగ్గర నుంచి వచ్చాయి, ఏది కూడా మన దగ్గర రాకూడదని ఎందుకు మనం ప్రార్థన చేసుకోవాలంటే మనకు తెలియకుండా ఆటోమేటిక్ గా అంటే ఆ బ్లడ్ లో ఉన్న శాపం బయటకు వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా హెరిడిటీ అనేది వస్తుంది. దాంతో తప్పకుండా మనలో మరి పితరులకు ఉన్న కూడా మనకు రావడానికి మరి అవకాశం ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇంతగా మరి దేవుని ఆరాధించిన వాడు, దావీదు మార్గాన్ని అనుసరించిన వాడు, మరి చక్కగా ఎవరో చేయని ధర్మశాస్త్రాన్ని బోధించిన పెద్దల్ని ఏర్పరిచిన వాడు మరి ఒక్కసారి ఈ విధంగా ఎందుకు వచ్చాడంటే మరి ఆ తండ్రి దగ్గర ఉన్న ఆ శాపం ఆయన దగ్గరికి రావడం కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఇది రాజు మనకి కాదు, పితరుల దగ్గర నుంచి కూడా ఇది మరి ఈ విధంగా మరి ఉంది. తర్వాత మరలా తను మరి ఏ విధంగా అయితే మరి తనలా మరి 19వ అధ్యాయం వచ్చేసరికి మరలా మరి దేవుని వైపు తిరగడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే తెలుసుకుని దేవుని వైపు తిరిగితే దేవుడు కాపాడుతాడు. ఎందుకంటే అంత ముందున్న మంచి క్రియలు బట్టి దేవుడు ఇక్కడ ఈయన కాపాడాడని చెప్పి మాట చూస్తున్నాం. కాబట్టి మంచి క్రియలుతో పాటు దేవుని ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో ఉండగలుగుతామో దేవుడు ఆ జ్ఞానాన్ని కూడా ఇస్తాడు ఫలానాది. ఎందుకంటే మన పితరుల పాపాలు కూడా శాపాలు మన మీదకి వచ్చినప్పుడు దేవుడు కూడా ఈ విషయాల్లో మనం మరలా దేవుని వైపు మళ్ళినప్పుడు మరి వాటి నుంచి మనం విడుదల పొందుతాం. ఎందుకంటే ఇక్కడ మరి తండ్రి అయితే మరి దాన్ని బట్టి చనిపోయాడు, కానీ ఈయన మరలా కానీ ఆ యొక్క ఆ లోపల అది ఉంది కాబట్టి, ఎందుకంటే ప్రజలకు బోధించింది దేవుని వాక్యం గురించి తెలుసుకున్నది ఉంది కాబట్టి మళ్ళా దేవుని వైపు తిరిగాడు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి తర్వాత చూస్తే ఆ విచారణ మనసు నిలుపుకొని యందు క్రియలు కనబడుచున్నాయి. కాబట్టి యెహోషాపాతు యెరూషలేములో నివాసం చేయుటకై బెర్షెబా నుండి ఎఫ్రాయిం మన్యం వరకు జనులందరూ సంచరించుచు వారి పితరుల దేవుడైన యెహోవా వైపు వారిని మళ్లించెను. కాబట్టి ఇక్కడ మళ్ళా అందరినీ కూడా మళ్ళా దేవుని వైపు మళ్లించినట్టుగా చూస్తున్నాం. కాబట్టి ఇది మరి చాలా జాగ్రత్తగా, ఎందుకంటే సమస్తము దేవుని దగ్గరే ఉన్నవి. కాబట్టి మన ఆలోచన ప్రకారం మనం కాకుండా దేవుని వైపు మనం తిరిగినప్పుడు దేవుడు మన సమస్తమును అనుగ్రహిస్తాడని మరి వాక్యంలో చూస్తున్నాం. కొలసీయులకు రాసిన పత్రిక మరి 3:2లో కూడా బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు సమస్తము ఆయనలో ఉన్నవని మనం చూస్తామంటే బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి.
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందు.
కాబట్టి మనం ఏదైనా సరే మరి ఆయన దగ్గర నుంచి మనం అడిగి మనం పొందుకోవాలి అనేది మరి ఇక్కడ వాక్యంలో చూస్తున్నాం. ఎందుకంటే అడుగుడి అడుగుడి జనములను స్వాస్థ్యంగా ఇస్తానన్న దేవుడు అంటే ఏది అడిగితే అది ఇవ్వడానికి సిద్ధం. అంటే మన అంటే ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మనం అడిగిన దాన్ని బట్టి ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మన సొంత నిర్ణయాలు తీసుకుని అనవసరంగా దేవుని కోపాన్ని మన మీద రగిలించుకోవడం ఎందుకు అనేది మరి ఇక్కడ అధ్యాయంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన కోపం మనం రాకుండా ఉండాలంటే ఎప్పుడు కూడా దేవుణ్ణి మరి దేవుడు అడిగితే ఇస్తాకి సిద్ధంగా ఉన్నట్లుగా మరి ఇక్కడ, ఎందుకంటే సమస్తము ఆయన దగ్గరే ఉన్నాయి. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి. కాబట్టి అవన్నీ కూడా మనం పొందుకోవాలంటే ఆయన అడగాలి అనేది మా వాక్యంలో మనం చూస్తాం. ఎందుకంటే ఈయన మరి అక్కడ సొలొమోను అడిగాడు, అడిగినప్పుడు దేవుడు ఆయనకు అనుగ్రహించింది. మరి ఇంతవరకు కూడా మరి భూమి మీద అలాంటి ఇది ఎవరికి ఇవ్వను కూడా ఇవ్వలేదని కూడా వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుడు ఎంతగా మరి సొలొమోన్ని మరి బుద్ధి జ్ఞానం వివేకములు ఇచ్చాడో మనం చూస్తున్నాం. కాబట్టి మనం కూడా అంటే ఏ నిర్ణయమైనా కానీ ప్రభు ముందుకు వచ్చినప్పుడు ఎలాంటి నిర్ణయం కానీ ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు దగ్గర తీసుకుంటే దేవుడు కూడా మనకు అలాంటి బుద్ధి వివేకములు మనకి కలుగు చేసి మనల్ని కూడా మరి మంచి మార్గంలో నడిపించడానికి దేవుడు మరి సహాయం చేస్తాడు అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. తర్వాత ఇంకా చూస్తే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 21వ అధ్యాయము 20 20 వచ్చిన 21.
దేవుని
లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరుగకుండినందున సువార్త ప్రకటన వెర్రితనము చేత
జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానం చేత దేవుని ఎరగకుండినందున సువార్త ప్రకటన అను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుటకు దేవుని దయా సంకల్పం ఆయను.
దయాపూర్వక సంకల్పం.
దయాపూర్వక సంకల్పం ఆయన. దేవుడు మరి దేన్ని బట్టి మనం రక్షించడానికి అని చూస్తే ఇక్కడ సువార్త ప్రకటన అను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుటకు. కాబట్టి ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు ఏ విధంగా మనల్ని కాపాడతాడంటే వాక్యం ద్వారా మనల్ని కాపాడడానికి ఆయన నాడు దయాపూర్వక సంకల్పం ఆయను. కాబట్టి ఆయన సంకల్పం ఏంటి అంటే మనం అందరూ కూడా రక్షింపబడాలని. దేన్ని బట్టి? ఆయన సువార్తను బట్టి. మరి అక్కడ వాళ్ళందరూ కూడా మరి ఏ విధంగా కాపాడబడ్డారు అంటే మరి తర్వాత తర్వాత చూస్తే మరి వాళ్ళందరినీ కూడా మరి యెహోషువ తర్వాత కూడా వాళ్ళందరినీ కూడా పిలిచి మరలా మరి సువార్తను బోధించడానికి, మరి ధర్మశాస్త్రాన్ని బోధించడానికి, వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇవన్నీ కూడా మరి ఇక్కడ కనబడతా ఉన్నాయి. అంటే తర్వాత వాళ్ళని మళ్లించెను. మరియు అతడు ఆయా పట్టణాల్లో అనగా దేశమందు యూదావాళ్ళు ఉన్న బురుజు గల పట్టణమందు న్యాయాధిపతులు నియమించి వారికి ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు యెహోవా నియమమును బట్టి కాక మనుషుల నియమమును బట్టియే గాని మనుషుల నియమమును బట్టి తీర్పు తీర్చవలసిన వారు కారు. ఆయన మీతో కూడా నుండును గనుక మీరు మీ
మీరు తీర్చు తీర్పు.
తీర్పు బహు జాగ్రత్త చేయుడి. యెహోవా భయము మీ మీద ఉండును గాక. మరి దేవుడు తీర్చే తీర్పులు, దేవుడు చేసే కార్యాలు నిజంగా తెలుసుకున్నప్పుడు మరి దేవుని యందు భయం అనేది యాక్చువల్గా మరి దేవుని భయం అనేది రావాలండి. ఎందుకంటే యెహోషువ గ్రంథంలో కూడా మరి ఆ యొక్క వైశ్య విషయంలో కూడా చూస్తే, వైశ్య విషయంలో రాహాబు విషయంలో మనం చూసినప్పుడు 2వ అధ్యాయము 9వ వచనం చూస్తే, యెహోవా ఈ దేశం మీకు ఇచ్చుచున్నాడని మీ వల్ల భయము పుట్టునని మీ భయం వల్ల ఈ దేశస్తులందరూ ధైర్యం చెండని నేను
ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరుని ఎలాగూ ఆరిపోచేసెనో, యొర్దాను తీరముననున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు.
ధైర్యం మాత్రము ఉండదు. కాబట్టి ఇక్కడ మరి చూసినప్పుడు మరి రాహాబు మరి విన్నప్పుడు ఎంత భయం పుట్టుకుందో అనేది దేవుని క్రియలు విన్నప్పుడు ఆమెలో మరి ఎలా రియాక్ట్ అయిందని చూస్తే గుండె కరిగిపోయిందండి.
గుండె కరిగిపోయి
మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయాను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమును కింద భూమికి దేవుడే. మరి ఆయన విన్నప్పుడు అది విని మరి దేవుని యందు భయం పుట్టి వెంటనే మరి వాళ్ళకి సహాయం చేసినట్టుగా మనం చూస్తున్నాం. నిజంగానే దేవుని వాక్యం విన్నప్పుడు మరి భయము అనేది రావాలని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా మరి అన్నాడు, యెహోవా భయము మీ మీద ఉండును కాక. ఎందుకు ఈ రోజుల్లో చూస్తే ఎంతసేపు ఆశీర్వాదాల గురించి కానీ దేవుని గురించి తెలుసుకునే ఆలోచన మరి లేకుండా పోయింది. ఎందుకంటే చాలా సార్లు చూస్తాను ఆశీర్వాదం ఆశీర్వాదం ఆశీర్వాదం, చర్చికి వెళ్తే ఆశీర్వాదం, అక్కడ తింటే ఆశీర్వాదం, అక్కడికి వెళ్ళి పలానా చోటకి వెళ్ళి చందా వేస్తే ఇదే చాలా మందిలో ఉండిపోయింది. కానీ అసలు దేవుని గురించిన జ్ఞానము లేకపోవడం వల్ల ఈరోజు ప్రజలందరూ కూడా ఆశీర్వాదాల వెంట పరిగెడతాం అనేది మనం చూస్తున్నాం. చాలా చోట్ల నేను చూస్తున్నాను ఆశీర్వాదాల గురించి, అంటే మామూలు వాక్యం చెప్పేదానికంటే ఆశీర్వాదాల గురించి ఎక్కువగా చెప్తూ ఉంటారు. బయటకు వచ్చినప్పుడు కూడా కొంతమందిని చూస్తూ ఉంటాం, అమ్మో సరాసరి అసలు చర్చి నుంచి ఎవరితో మాట్లాడకూడదు, ఎక్కడ ఏమి కొనుక్కోకూడదు, ఎందుకంటే అది ఎవరితో మాట్లాడితే మన ఆశీర్వాదం వాళ్ళకి వెళ్ళిపోద్ది, లేకపోతే షాప్లోకి వెళ్ళి మనం కొన్నామంటే మనం తీసుకొచ్చే ఆశీర్వాదం షాప్ వాడికి వెళ్ళిపోద్ది. కాబట్టి మన సరాసరి చర్చిలో నుంచి బయటకు వస్తే ఇంటికే వెళ్ళాలి, ఇంటికి వెళ్తే మన ఆశీర్వాదం మనతో పాటు మన ఇంటికి వస్తుంది. అంటే ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే కేవలం చర్చికి వెళ్ళేది ఎందుకంటే దేవుని యొక్క ఆశీర్వాదం మాకు కావాలి, అది వెళ్తే మాకు చాలు ఆశీర్వాదం అనే దీనిలో ఉన్నారు. కానీ ఇక్కడ అన్నాడు యెహోవా భయము మీ మీద ఉండును కాక. నిజంగా దేవుని భయము చేత, దేవుని భయమే అసలు ఆశీర్వాదం అనేది. ఎందుకంటే దేవుని భయం ఉన్నప్పుడు ఏ తప్పు చేయడానికి ఆస్కారం ఉండదు, దేని గురించి ఏదో ఆలోచన చేయడానికి ఆస్కారం ఉండదు. కానీ ఒక ఆశీర్వాదాల గురించి చూస్తున్నప్పుడు, దేవుని గురించి తెలియకుండా ఆశీర్వాదాల గురించి వెంటబడుతున్నప్పుడు మరి వాళ్ళకి ఏం తెలుస్తుంది? కానీ ఇక్కడ అదే అంటున్నాడు. అందుకనే ధర్మశాస్త్రాన్ని ఉపదేశించాడు కాబట్టి ఇక్కడ అన్నాడు దేవుని యెహోవా భయము మీ మీద ఉండును గాక. మరి అక్కడ చూసాం, అంతకుముందు కూడా చూసాం 2-3 సార్లు దేవుని భయం చేత వాళ్ళందరూ మళ్ళా తిరిగారని. అంటే దేవుని భయం దేని వల్ల వస్తుంది? దేవుని గురించి తెలుసుకున్నప్పుడే ఆ ధర్మశాస్త్రాన్ని గురించి వారికి తెలిసారు కాబట్టి దేవుని భయం వాళ్ళకి వచ్చింది. మనం కూడా వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు మన పక్షాన ఎంత ఆశీర్వాదకరంగా ఉన్నాడో అనేది మనకు తెలుసు. కానీ ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మనం ఎలా ఉండాలి, దానికి కొన్ని మరి ఆ నియమ నిబంధనలు అనేవి అన్నీ ఉన్నాయి కదా. ఈజీగా ప్రతి చోట కండిషన్ సప్లై అని పెద్ద బోర్డు రాసినా చిన్నదే కండిషన్ సప్లై ఎందుకు రాస్తారు? కొన్ని షరతులతో కూడిన నిబంధన. కాబట్టి మనకు కూడా బైబిల్లో ఒక నిబంధన కాబట్టి ఆశీర్వాదాలు లేవని, ఆశీర్వాదాలు ఉన్నాయి కానీ ఆ షరతులు మరి మన ప్రవర్తన విషయంలో, మన ఆలోచన విషయంలో, మన నడకల విషయంలో ఆ నిబంధన అనేది మనకు దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి ఆ షరతులు మనకు కూడా వర్తిస్తాయి అనే విషయాన్ని మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. అంతేగాని ఆశీర్వాదం అంటే దేవుడి దగ్గరికి వెళ్తే చాలా ఆశీర్వాదం, చర్చికి వెళ్తే చాలా ఆశీర్వాదం, కమ్యూనిటీలో పాల్గొంటే చాలా ఆశీర్వాదం, నేను కానుకేస్తే చాలా ఆశీర్వాదం, ఇలాంటి మరి చాలా చోట్ల ఉన్నాయి. కాబట్టి ఇలాంటిది అంటే మరి ఈరోజు ఈ విధంగా ఎప్పుడైతే దేవుని భయం కలిగి మనం దేవుని సన్నిధికి వస్తామో, మరి నిన్న కూడా చెప్పారు, ముందుగా మనం ఎప్పుడైతే సిద్ధపడి రావడానికి మరి ప్రయత్నం చేయండి. శనివారం అంతా మనకు సిద్ధపాటు దినంగా మరి మనకుంది కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి వస్తే దేవుడు మనతో మాట్లాడతాడు, ఆ ప్రజెన్స్ మనం చూడగలుగుతామని మరి నిన్న కూడా మరి ఆ హెచ్చరిక అనేది మనకి మరి తెలియజేశారు. కాబట్టి ఇక్కడ కూడా ఉంది, యెహోవా భయం మీ మీద ఉంటుంది కాక హెచ్చరిక నుండి తీర్పు హెచ్చరికగా నుండి తీర్పు తీర్చుడి. మన దేవుడైన యెహోవా యందు దౌష్ట్యం లేదు, ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకొనడు. మరియు తాను యెరూషలేములో వచ్చినప్పుడు యెహోవా నిర్ణయించిన న్యాయమును జరిగించుటకు
సందేహాంశము.
సందేహ
సందేహములను పరిష్కరించుటకు యెహోషాపాతు లేవీలను, యాజకులను, ఇజ్రాయేలు పితరుల ఇండ్లకు పెద్దలను కొందరు నియమించెను. కాబట్టి మరలా మరి దేవుని ప్రభు సన్నిధికి మరి ఈయన రావటం, మరలా పెద్దలను, లేవీలను, యాజకులు అందరిని కూడా మరలా పోగేసి మరలా మరి మీరందరూ కూడా వాళ్ళ గురించి వాళ్ళు అడుగుతున్నారు, నరహత్య గురించి, ధర్మశాస్త్రం గురించి, ధర్మముల గురించి, కట్టడల గురించి, న్యాయ విధుల గురించి, ఇవన్నీ గురించి వాళ్ళు అడుగుతా ఉన్నప్పుడు మీరు చాలా సమాధానం ఎలా చెప్పాలని చెప్తున్నారంటే, మీ సహోదరులు తెచ్చు ఏ సంగతినే గాని మీరు విమర్శించినప్పుడు మీ మీదకి మీ సహోదరుల మీదకి కోపం రాకున్నట్లు వారు యెహోవా దృష్టికి ఏ అపరాధము చేయకుండా వారిని హెచ్చరిక చేయవలెను. అంటే ఎంతో జాగ్రత్తగా మరి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు, వారు ఉన్న ఆలోచనలకు, అంటే వీళ్ళకి కోపం రాకూడదు, విన్నవారికి కూడా కోపం రాకుండా చాలా మరి సమాధానంగా ఇక్కడ చెప్తున్నారు చక్కగా. మరి యెహోవా దృష్టికి ఏ అపరాధము చేయకుండా వారిని హెచ్చరిక చేయవలెను, మీరు ఇలాగూ చేసిన ఎడల అపరాధులు కాకకుందరు. కాబట్టి చెప్పే వాళ్ళకే, వినేవాళ్ళకే కాదు, చెప్పేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా మరి చెప్పాలి. వినేవాళ్ళు కూడా అంటే వినేవాళ్ళ విషయంలో మరి చాలా జాగ్రత్తగా ఉండాలని మరి వాక్యంలో మనం చూస్తున్నాం. ఈ విధంగా మరి ఈయన మంచి క్రియలు అనేది మనం చూస్తే వాక్యం విషయం, ఎందుకంటే వాక్యము నమ్మటమే మంచి క్రియ, వాక్యం ప్రకారం జీవించడమే మంచి క్రియ కాకుండా వాక్యాన్ని ప్రకటించడం అనేది కూడా మంచి క్రియగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈయన మంచి క్రియ ఏంటంటే వాక్యాన్ని అందరికీ మరి పంచడమే ఒక మంచి క్రియగా మరి దేవుడు ఆయన చూశాడు. కాబట్టి మరి మనకు తెలిసిన వాక్యాన్ని నలుగురిని పంచడానికి, మరి అదే కాకుండా మరి వాక్యంలో ఉన్న మరి శుక్రవారం పూట కూడా అందుకనే వాక్యాన్ని ఒక్క వచనం అన్నా చెప్పండి, ఒక్క వచనం అన్నా చెప్పండి అనేది ఎందుకు చెప్తున్నారంటే, చదివితే కనీసం దేవుడు ఒక మాటను తెలియజేస్తాడు. ఆ మాట, ఆ ఒక్క మాట తెలియజేస్తే ఆ మాట హృదయంలో అదొక సంతోషం. కాబట్టి దాని గురించి మనం కూడా నాకు ఈ వాక్యం తెలియజేశాడు అనేది నలుగురికి చెప్పడానికి, ఒక మొదటిసారి చెప్పినప్పుడు నలుగురికి తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి వాక్యం చెప్పండి చెప్పండి అని చెప్పేసి, ఎందుకంటే ఆ ధైర్యము అంటే వాక్యం ఒక్కసారి మనకి వచ్చిన తర్వాత మరి ఆ ధైర్యం అనేది మనలో ఉంటుంది. దేవుడు నాకు ఈ మాట తెలియజేశాడనే ధైర్యంగా మనం చెప్పగలుగుతాం. కాబట్టి ఇక్కడ ధైర్యం కలిగి మనం ఉండాలి అంటే, దేవునిలో ధైర్యం కలిగి ఉండాలంటే దేవుని మాట ఒక్క మాట మనకి దేవుడు తెలియజేస్తే మరి ఆ ధైర్యం అనేది మనకు వస్తుంది. కాబట్టి మరి ఎప్పుడు కూడా శుక్రవారం, ప్రతి శుక్రవారం ఒక మాట చెప్తే బాగుంటది అని మరి ఎప్పుడు కూడా మరి చెప్తున్నారు. కాబట్టి ఒక మాట చెప్పడానికి ప్రయత్నం చేస్తే మరి మనం కూడా అంటే దేవుని మాట మనం చెప్పగలిగితే అది ఆ హృదయంలో ఆనందమే కాక నలుగురు కూడా దేవుడు నాతో ఇట్లా మాట్లాడారు అని మరి నలుగురికి కూడా మనం అంటే మనకు తెలియకుండానే సువార్త అదొక సంతోషంలో మనం ఆ మాట దేవుడు నాకు ఇట్లా అంటే తెలిసిన వాళ్ళకి ఇట్లా తెలియజేశాడనే సంతోషంతో మనం చెప్పగలుగుతాం. కాబట్టి మరి అది మరి దేవుని దగ్గరికి వస్తే మరి ఏ విధంగా ఉంటుందో ఆ ఆనందం కూడా వేరుగా ఉంటుంది. కాబట్టి ఆయన అంటున్నాడు, అందుకనే చాలా జాగ్రత్తగా మరి ఉండండి. అంటే దేవుని కాబట్టి తర్వాత మరియు ప్రధాన యాజకుడైన అమర్యా యెహోవాకు చెందు సకల విషయంలో కనిపెట్టు మీ మీద ఉన్నాడు. యూదా సంతతి వారు అధిపతి అయిన ఇష్మాయేలు కుమారుడు జెబద్యా రాజు సంగతుల విషయంలో పైవాడిగా ఉన్నాడు. కాబట్టి చక్కగా అందరినీ పైవాడిగా మరి అందరికీ అక్కడ పనులను అప్పగించాడు. ఎందుకంటే ఆ రాజ్యానికి కావాల్సిన ఆ బుద్ధి జ్ఞానం ఎప్పుడైతే అంటే మరలా దేవుని సువార్త ప్రకటించడం మొదలుపెట్టిన తర్వాత మరలా యెహోషాపాతు దేవుడి వైపు తిరిగినప్పుడు మరి చాలా జాగ్రత్తగా మరి ఈయన తన రాజ్యాన్ని కాపాడుకున్నాడు. ఎందుకంటే ఎప్పుడైతే దేవుని దగ్గరికి వచ్చినప్పుడే మరి దేవుని సంకల్పం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా దేవుని గురించి తెలుసుకోవాలని, ఆ దేవుని గురించి తెలుసుకున్నప్పుడే మనం రక్షించబడతాం. ఇందాక వాక్యంలో చదువుకున్నట్లుగా ఆయన మరి సంకల్పం అంటే ఆయన దయా సంకల్పం ఏంటంటే ఆయన సువార్త విషయంలో మనం జాగ్రత్త వింటమే కాక మరి చెప్పడం కూడా. ఎందుకంటే ఒక మంచి క్రియ ఏంటంటే ఆయన సువార్త చెప్పాడు కాబట్టి అది మంచి క్రియగా ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి సువార్తను చెప్పడం అంటే కనీసం నాలుగు మాటలు దేవుని మాటలు చెప్పడానికి మనం ప్రయాసపడితే మన జీవితాలు కూడా మారుతాయి. ఎందుకంటే చెప్పినప్పుడు మరి మనం ఇది పాటిస్తున్నామా లేదా అనేది మనకు గద్దింపు కూడా వస్తూ ఉంటది. మనం చెప్తున్నాం కానీ ఇది మనం ఆచరిస్తున్నామా లేకపోతే మన ఊరికే చెప్పేస్తున్నామా? ఎందుకంటే దేవుని దగ్గర ఒక మాట వచ్చిందంటే దానికి కట్టుబడి ఉంటాం కాబట్టి మరి ఈ విధంగా మరి దేవుడు తెలియజేస్తున్నాడు. యెహోషాపాతు తన జీవితాన్ని మార్చుకుని మరలా ప్రభు దగ్గరికి వచ్చాడు. మరలా అందరికీ సువార్త ప్రకటించి మరలా అందరికీ కూడా మరి ధర్మశాస్త్రం గురించి ధర్మం అంటే అన్నిటి విషయాల్లో మరి అవగాహన కల్పిస్తూ మరి ఉన్నట్లుగా, అలాగే మరి దేవుని విషయాలు హెచ్చరికలు చేస్తూ మరి జీవితాలు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా మార్చుకోండి అని తెలియజేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మరి ప్రధాన వీళ్ళు కూడా మరి దేవుని సకల విషయాల్లో కనిపెడుతూ మీ అంటే దేవుని విషయంలో మరి ఆ రాజ్యం విషయంలో మరి ఇక్కడ మా ప్రధాన యాజకుడు అమర్యాకు కూడా దేవుడు వాళ్ళందరి మీద దేవుని విషయంలో కనిపెట్టడానికి ఒక మనిషిని పెట్టాడు. కాబట్టి దేశం అంటే ఈ విధంగా ఉంది కాబట్టి ఈ విధంగా చేస్తున్నాడు కాబట్టి మరి దేవుడు ఆయన మీద అంటే మరలా ఆయన కాపాడుతూ వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనం కూడా మరి సువార్త విషయంలో మరి చాలా జాగ్రత్తగా ఉండి, ఎందుకంటే 119వ కీర్తన అంతా కూడా మరి దేవుని యొక్క మాటలు, ఎందుకంటే ఎవరైతే అంటే అక్కడంతా కూడా వాక్యం గురించి ఉంటది. ఎందుకంటే వాక్యం చదువుతున్నప్పుడు మనం ఏ విధంగా ఉండాలో, మనకి దేవుడు ఎలా సహాయం చేస్తాడు అనేది మనం చూస్తాం. ఎందుకంటే మన పాదములకు వెలుగుగాను, మన త్రోవకు వెలుగుగాను, మన పాదములకు దీపంగాను ఉంటాడని వాక్యం సెలవుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే వాక్యాన్ని మనం చదువుతూ ఉంటామో, మరి దేవుడు మరి ప్రకటిస్తూ ఉంటామో, దేవుడు మనకి అలా ఆ విధంగా మన దేవుణ్ణి కాపాడుతూ ఉంటాడు అని చెప్పేసి 119వ కీర్తన చదువుతున్నప్పుడు మనకి ఇదివరకు రోజు చదివేవాళ్ళం.
నీ వాక్యము నా పాదములకు దీపమై
105వ వచ్చిన అనుకుంటారు, 105, 106.
నా త్రోవకు వెలుగై ఉన్నది.
నా త్రోవకు వెలుగై ఉన్నది, నీ న్యాయవిధులను అనుసరించదను, నేను ప్రయాణం చేస్తాను, నా మాట నెరవేర్చదు.
నీ న్యాయవిధులను నేను అనుసరించెదను, ప్రమాణము చేస్తాను.
కాబట్టి ఇవన్నీ కూడా వాక్యం గురించి మన దేవుడు మనకి ఎలా కాపాడతాడనే గురించి మనకు ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మరి వాక్యం చెప్పడానికి అంటే ఏ విధంగా అయితే యెహోషాపాతు మరలా తన జీవితాన్ని మార్చుకుని మరలా దేవుని సన్నిధికి వచ్చి దేవుని మరలా అందరికీ వాక్యం చెప్పడానికి ఇష్టపడ్డాడో, మనం కూడా మరి ఈ విధంగా మనకు తెలిసిన మాటలు రెండు మరి మన స్నేహితులకు కానీ లేకపోతే ఎవరికైనా చెప్తే, అంటే ఒక మంచి క్రియ అంటే మనకి సహాయం అనేది ఏదైనా డబ్బులు ఇస్తే సహాయం, లేకపోతే మాట చేస్తే సహాయం. ఆ మాట ఎలా ఉండాలంటే దేవుని మాటలా ఉండాలి. మనం చేసే సహాయం ఏంటంటే మనం దేవుని చూపించే విధంగా ఉన్నప్పుడే ఆ క్రియలు మనకి మంచి క్రియలుగా కనపడతాయి. కాబట్టి దేవుని దృష్టిలో అవి మంచి క్రియలుగా కనపడతాయి. కాబట్టి మరి ఆ క్రియలను బట్టి యెహోషాపాతు అక్కడ కాపాడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనం ఎలా కాపాడబడతాము, మనం ఎలా రక్షించబడతామంటే వాక్యము ద్వారాను దేవుని క్రియల ద్వారా మనం చూపించే విధంగా ఉన్నప్పుడే మనం కూడా రక్షించబడతాం, దేవునిలో ఆనందించబడతాం. ఆయన యొక్క నిత్య రాజ్యంలోకి మనం కూడా ఆ చోటు సంపాదించుకోవడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడని మరి ఈ యొక్క అధ్యాయం ద్వారా మరి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఏదైనా సరే అడుగుడి, మరి జనము స్వాస్థ్యంగా ఇస్తానంటే ఏ విషయమైనా సరే దేవుడిని అడిగితే, ఎందుకంటే సమస్తము మన కోసమే చేసిన దేవుడు మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాకపోతే మనం అడిగే విధానంగా మనం మార్చుకుని మనం ఎప్పుడైతే అడిగే విధానంగా అడిగితే తప్పకుండా దేవుడు చెప్తున్న మాట, అడుగుడి జనములను స్వాస్థ్యంగా ఇస్తానంటే ఏది కావాలంటే అది దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం జాగ్రత్తగా మనం కూడా మరి ప్రభు పక్షాన నిలబడుతున్నాం. కాబట్టి ఈ విధంగా దేవుణ్ణి అడిగి అన్ని కూడా పొందుకొని మరి దేవుని నామానికి మహిమపరుస్తూ మరి దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.